ముందు నా కూతురు ఎక్కడుందో చెప్పు.
సార్ అది
నసుకుతావేంట్రా? తను ఎక్కడుంది ఇప్పుడు?
మీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు సార్.
ఏమైందిరా తను? ఏం చేసావురా నా కూతుర్ని?
నేనేం చేయలేదు సార్.
ఏం చేయకపోతే తను ఎక్కడుందో చెప్పు, నీతోనే ఉండాలిగా.
మొన్న మీ ఇద్దరం షాపింగ్కి వెళ్ళి వస్తుంటే. కొట్టండి సార్, మీ కోపంలో అర్థం ఉంది సార్, కొట్టండి.
రేయ్, ప్రేమ అంటే అమ్మా నాన్నలకు తెలియకుండా లేపు రావటం కాదురా. అమ్మలా తనకేం కావాలో తెలుసుకోవాలి, నాన్నలా తన అనుక్షణం కాపాడాలి. అంతేగాని ఇలా మధ్యలో వదిలేస్తావురా? ఇన్నాళ్ళు నువ్వు ఉన్నావన్న ధైర్యంతోనే కదరా నేను ధైర్యంగా ఉన్నది. ఇప్పుడు మేము లేక నువ్వు లేక తను ఎన్ని ఇబ్బందులు పడుతుందో కదరా.
మీరేం కంగారు పడకండి సార్, తనకేం కాదు, తను ఎక్కడున్నా క్షేమంగానే ఉంటుంది.
కంగారు పడకుండా ఎలా ఉండాలిరా? ఆకర్షణలో ఆవేశంతో పారిపోయి వచ్చారు మీరు. బయట ప్రపంచం ఎలా ఉందో తెలుసారా నీకు? మన దేశ రాజధానిలో నగరం నడిబొడ్డున కొందరు కిరాతకులు ఒక అమ్మాయిని అరాచకంగా అత్యాచారం చేసి ఒళ్ళు గడ్డగట్టే చలిలో రోడ్డుపై పడేస్తే గుడ్లప్పగించి చూశారు తప్ప గుడ్లెవలేదురా ఎవరూను. మన దేశంలో మతాలు వేరైనా మగాళ్ళంతా ఒక్కటేరా. ఒంటరిగా ఆడది కనిపిస్తే చాలు వెంటపడి వేధించి ఆకలి తీర్చుకుంటున్నారు. అందుకేరా ఆడాళ్ళు అడవుల్లోకి ఒంటరిగా వెళ్ళటానికి భయపడని ఈ రోజుల్లో సమాజంలో మనుషుల మధ్య తిరగడానికి భయపడుతున్నారు. ఎందుకో తెలుసా నీకు? మృగాల్ని మించిపోయారురా మగాళ్ళు. ఒంటరిగా ఒక్క నిమిషం కనిపిస్తే చాలు వాళ్ళ 100 ఏళ్ల జీవితాన్ని మంట కలిపేస్తున్నారా.